సర్వేశ్వరునికి స్తోత్రములు.
సర్వేశ్వరునికి స్తోత్రములు.
దేవుని ఆశీర్వాదం.
ఆమేన్.
ఆమేన్.
ఫాదర్ గారు, నిన్నటి భాగంలో మేము జెరూసలేము దేవాలయాన్ని గురించి తెలుసుకున్నాం కదా, మరి ఇవాల్టి భాగంలో ఏం తెలుసుకోబోతున్నాము? మా అందరికీ కూడా చాలా కుతూహలంగా ఉంది.
ఈరోజు ఈరోజు ఎరుష యిర్మీయా అనే ప్రవక్తను గురించి తెలుసుకోబోతున్నాం.
ఫాదర్ గారు, మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
పితా, పుత్ర, పవిత్రాత్మ.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున సర్వశక్తి గల సర్వేశ్వర, ఇజ్రాయేలు ప్రజలు మిమ్మలను విడనాడి విగ్రహారాధనలో ఉన్నప్పుడు వారిని వినాశము చేయకుండా యిర్మీయా ప్రవక్తను పంపి వారికి విరో వినాశం తప్పించాలని చూశావు. కానీ వారు వినలేదు, నిన్ను ఆరాధించడానికి ఇష్టపడలేదు. అందువలన నెబుకద్నెజరు రాజు అనేటటువంటి రాజు వలన వారి యొక్క వినాశం వారే కొని తెచ్చుకున్నారు. మరి ఈనాడు కరోనా ద్వారా మేము దేవాలయాల వినాశం గురించి వింటూ ఉన్నాం. మాకు మీ మీద విశ్వాసమును నమ్మకము ఇంకానూ పెంపొందించి దేవాలయాలు తెరిచి నీకు ఆరాధన జరిగి మేము కావలసిన అనుగ్రహం పొందగలిగినట్లుగా ఆశీర్వదించండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఫాదర్ గారు, యిర్మీయా ఎవరు? ఏ కాలం ప్రవక్త? మా అందరికీ కొంచెం వివరించగలరా?
యిర్మీయా క్రీస్తుకు పూర్వం ఐదు వందల ఎనభై ఆరులో జెరూసలేం దేవాలయానికి కొద్దిగా ముందుగా ఈయన వచ్చాడు. ఈయన హిల్కియా కుమారుడు. దేవుడు ఈయనను ప్రత్యేకంగా ఎన్నుకున్నారు. ఈయన ఎన్నిక ఎలాంటిదంటే ఒక ప్రత్యేకమైనటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈయన ఎన్నుకొనబడ్డాడు. అనతోతు గ్రామ నివాసి. ఇతను దేవుని యొక్క స్వరాన్ని ఆలకించి ఆ దేవుడు చెప్పమన్న మాటలన్నీ కూడా ఎంత పిరికివాడైనప్పటికీ ఆయన ఆ దేవుడు చెప్పమన్న మాటలు చెప్పాడు, వాళ్ళు ఆలకించలేదు. అయితే ఇతను రాజకీయంగా విఫలం చెందాడు, కానీ ఆధ్యాత్మికంగా బలపడ్డాడు, విజయం సాధించాడు. ఈయన కాలంలోనే ఐదుగురు రాజులు పరిపాలించారు. ఇటువంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో యిర్మీయా ప్రవక్త రావాల్సి వచ్చింది. దేవుడు ఈ జెరూసలేం నాశనం కాకుండా యిర్మీయా ప్రవక్త ద్వారా ప్రవచనం చెప్తే వాళ్ళందరూ మారు మనసు పొందుతారు, ఆయన వైపు తిరిగి ఆరాధిస్తారు, ఈ వినాశనం తప్పుతుంది అని యిర్మీయా చాలా విలపించాడు. ఈయన్ని బంధువులు అందరూ విడిచిపెట్టారు, ఈయన వివాహం కూడా చేసుకోవద్దని చెప్పారు. ఆ విధంగా దేవుడు ఇజ్రాయేలు ప్రజలను రక్షించడానికి ప్రయాసపడ్డారనేది యిర్మీయా ద్వారా తెలుసుకుంటున్నాం.
ఫాదర్ గారు, యిర్మీయా ప్రవక్త చారిత్రాత్మక నేపథ్యం ఏమిటి? మాకు వివరించి చెప్పగలరా?
యిర్మీయా ఐదుగురు రాజుల పరిపాలనా కాలంలో ఆయన సేవలు అందించాడు. ఐదుగురు ఎవరు? యోషియా, యెహోవాసు, యెహోయా యెహోకియాము, యెహోకియా, సిద్కియా. ఐదుగురు రాజులు పరిపాలించారు. ఈయన చాలా పిరికివాడు. అయినా దేవుడు ఈయన్ని చాలా కఠినమైన పదాలు పలకాల్సిందిగా వాడుకొని ఆయన చేత పలికించాడు. అటువంటి ప్రవక్త ఈయన సమకాలికులు ఎవరు అనేది మనం కూడా మనం తెలుసుకోవాలి. సమకాలికులు హబక్కూకు, జఫానియా, ఎజెకియలు, వీళ్ళు సమకాలికులు. తర్వాత ఈ రాజుల కాలంలో ఈ జెరూసలేం యొక్క వినాశము పడుబాటు చెప్పడానికి ఈయన చాలా భయపడ్డాడు. అయితే దేవుడు చెప్తాడు, నువ్వు భయపడొద్దు, నేను చెప్పిన సంగతులు వాళ్ళతో చెప్పు, వాళ్ళు నిన్ను తిరస్కరిస్తారు, నిన్ను రాజులు, యాజకులు, ప్రజలు వాళ్ళంతా కూడా నిన్ను అవమానిస్తారు, కష్టపెడతారు, భయపెడతారు. నువ్వేమి భయపడద్దు, నేను వాళ్ళని గడగడలాడిస్తాను, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను కాపాడుతాను, నా మాటగా చెప్పు అని చెప్పి దేవుడు సందేశం ఇస్తాడు.
ఫాదర్ గారు, యిర్మీయా గ్రంథంలోని ముఖ్యాంశాలేంటి?
ఆ యిర్మీయా ప్రవక్త ఈయన వ్రాసినటువంటి గ్రంథము కొంత బారూక్ కూడా వ్రాస్తాడు. అందుకే ఈయన యిర్మీయా గ్రంథం అని పేరు వచ్చింది. ఈయనకి ఇంకొక పేరు కూడా ఉంది, విలాప ప్రవక్త. అంటే
విలాప ప్రవక్త.
విలాప ప్రవక్త.
అంటే విలాపం, దేవుడు ఈ పట్టణాన్ని నాశనం చేయబోతున్నాడు, అయ్యో నన్ను అందరూ తృణీకరించిన నేను వీళ్ళందరి కోసం విలాపం చెందుతున్నాను, దుఃఖిస్తున్నాను, అందువలన ఇతనికి విలాప ప్రవక్త అని పేరున్నది. అయితే దేవుడు చెప్పమన్న మాటలన్నీ కూడా ఆయన చెప్తాడు. ఈ త్వరలో మీరు గనక పశ్చాత్తాపడకపోతే ఈ యెరూషలేము నెబుకద్నెజరు రాజు చేత ముట్టడించబడుతుంది, అప్పుడు మీరందరూ కూడా ఎదురు తిరుగుతారు. ఎవరైతే ఎదురు తిరగకుండా రాజుకు లొంగుతారో వాళ్ళు రక్షింపబడతారు, మీ ఇష్టము అని చెప్పారు. అయితే యెహోవాసు అనేటటువంటి రాజుని ఆ దేశానికి బందీగా తీసుకొని వెళతారు. అతను తిరిగి రావాలనుకుంటాడు, రాలేడు, అతను అక్కడే చనిపోతాడు. ఇలా ఆ విలాప వచనాలు, దేవుడి మాటను నమ్మండి, ఆయనను మీరు ఆరాధించండి. ఇజ్రాయేలు ప్రజలకు మోషే సీనాయి పర్వతం మీద ఇచ్చినటువంటి ఆజ్ఞలను పాటించండి, అప్పుడు మీకు రక్షణము, లేకపోతే మీకు వినాశము తప్పదు అని చెప్తాడు. దేవునితో వ్యక్తిగత సంబంధం పెట్టుకున్నాడు.
ఈ విజయము అనేటటువంటిది దేవుడు ఇచ్చేటటువంటిదే కానీ నా సొంత తెలివితేటలు కాదు అని యిర్మీయా ప్రవక్త చెప్తాడు. అటువంటి దేవునితో దేవుడే మన హృదయాల మీద ఆయన ఆజ్ఞలు రాసుకున్నాడు. మన హృదయాల్లో ఆయనకు స్థానం ఇవ్వాలి. మన హృదయాలు దేవునికి ఆలయాలుగా మారాలి తప్ప ఇక విగ్రహారాధన అటువంటి వాటికి జోలికి పోకూడదు అని చెప్తాడు. తర్వాత క్రీస్తుకు అన్వయం కూడా ఉంటుంది. క్రీస్తు అనేటువంటి ఈ రాజులు సరిగా పరిపాలించరు, వీళ్ళంతా కూడా పతనావస్థకు తీసుకొచ్చారు, సరిగా పరిపాలించట్లేదు. కాబట్టి మెస్సయ అనేటటువంటి రాజు వస్తాడు, నీతి న్యాయము ధర్మము సత్యముతో పరిపాలిస్తాడు అని చెప్పి ఈ యిర్మీయా ప్రవక్త క్రీస్తు అన్వయం అనేటటువంటి చాలా ముఖ్యం. ఎందుకంటే వీళ్ళందరూ ప్రజలందరూ అలసిపోయారు, ఈ రాజులు సరిగా పరిపాలించట్లేదు, సరిగా దేవుని వైపు నడపటం లేదు, యుద్ధాలు వస్తే సరిగా చేయలేకపోతున్నారు. కాబట్టి మెస్సయ్య ఆయన రాజ్యమును ప్రేమతో, నీతితో, న్యాయముతో, ధర్మముతో పరిపాలిస్తాడు అని చెప్పి ఈయన రాబోయే మెస్సయ్యాని గురించి సందేశం చెప్తాడు.
గారు, యిర్మీయా ప్రవక్త పిలుపు గురించి మా అందరికీ వివరించగలరా?
యిర్మీయా ప్రవక్త పిలుపు అనేది చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పిలుపు ప్రతి ఒక్కరిని, ఇప్పుడు మేముండాం గురువులు, గురు పట్టాభిషేకం పొందాలంటే యిర్మీయాను ఎలా పిలిచాడో, ఎలా జవాబు చెప్పాడో అలాగే ఉంటుంది. ఒక రకంగా ఎలాంటి కష్టాలు ఉంటాయి, వాళ్ళు ఎలా దేవుని పిలుపును అందుకోవాలి, ఆ అంత కష్టమైన పని అన్నమాట. అటువంటిది యిర్మీయా ప్రవక్తని పిలిచినప్పుడు ఒకటో అధ్యాయము ఐదో వచనం నుంచి పదో వచనంలో ఉంటుంది. చదువు.
నిన్ను మాతృగర్భమున
నిన్ను మాతృగర్భమున
రూపొందింపక మునుపే
రూపొందింపక మునుపే నేను నిన్ను ఎన్నుకొంటిని.
నేను నిన్ను ఎన్నుకొంటిని. నీవు పుట్టుక మునుపే
నీవు పుట్టక మునుపే
నిన్ను పవిత్రపరిచితిని.
నిన్ను పవిత్రపరచితిని,
నిన్ను జాతులకు
నిన్ను జాతులకు
ప్రవక్తగా నియమించితిని.
ప్రవక్తగా నియమించితిని.
నేను యావే ప్రభు
నేను
యావే ప్రభువును.
యావే ప్రభువును.
నాకెట్లు మాటలాడవలయో వాయును
ఆ ఇక్కడ నేను యావే ప్రభువును అని దేవుడు చెప్తాడు. ఇప్పుడు యిర్మీయా అంటాడు, నేను ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు, నేను బాలుడను, చిన్నవాడను అంటాడు. చెప్పు.
కానీ ప్రభువు నాతో ఇట్లు నుడివెను,
ప్రభువు నాతో ఇట్లు చెప్పాడు,
నీవు నేను బాలుడనని చెప్పవలె చెప్పవలదు.
నీవు నేను బాలుడను అని చెప్పొద్దు, ఎందుకంటే నా ఆత్మశక్తి, నా శక్తి నీలో ఉంటది, నేను నిన్ను నడిపిస్తాను.
నేను పంపు వారందరికీ యొద్దు యొద్దకు నీవు అందరి యొద్దకు నీవు
నేను పంపువారి యొద్ద పంపువారి అందరి యొద్దకు నీవు పోయి నేను చెప్పమన్న సందేశము చెప్పాలి.
వెళ్ళవలెను. నేను చెప్పమన్న సంగతులెల్లా వారికి చెప్పవలెను. నేను నీకు తోడుగా నుండి
నేను నీకు తోడుగా ఉంటాను,
నిన్ను కాపాడుచుంటు,
నిన్ను కాపాడుతుంటాను,
నీవు వారికి భయపడనక్కర్లేదు.
నీ నీవు వాళ్లకు భయపడవద్దు.
ఇది ప్రభువునైన నా వాక్కు.
ఇది ప్రభువునైనా నా వాక్కు.
అంతటా ప్రభువు చేయి చాచి
అంతటా ప్రభు చేయి చాపి
నా నోటిని తాకి
నా నోటిని తాకి నాతో ఇట్లా నేను,
నాతో ఇట్లనెను, ఇదిగో నా పలుకులను
ఇదిగో నా పలుకులను
నీ నోటి పెట్టుచున్నాను.
నీ నోట్లో ఉంచుతున్నాను.
ఈ దినము జాతుల మీద,
ఈ దినము జాతుల మీద,
రాజ్యముల మీద
రాజ్యముల మీద
నేను నీకు అధికారం,
నేను నీకు అధికారం ఇచ్చేదను. అంటే రాజులందరూ నీకు గడగడ వణుకుతారు, అలా నేను చేస్తాను అంటాడు.
నీవు నీవు వానిని పల్ పెల్లగించుటకు,
నీవు వానిని పెల్లగించుటకును, కూలద్రోయుటకును, నాశనము చేయుటకును,
కూలద్రోయుటకు, నాశనము చేయుటకు, పడగొట్టుటకు, పునర్నిర్మించు సమర్థుడవుగా సమర్థుడవు.
పడగొట్టుటకును, పునర్నిర్మించుటకును సమర్థుడవుగా నేను నిన్ను ఎన్నుకొంటిని. అదే అన్నమాట. ఈ వాక్యాలు ఆ గురు పట్టాభిషేకం రోజు గురువు ఆ గురు పట్టాభిషేకం తీసుకుపోయే సందర్భంలో మొదటి పట్నం ఈ పట్నం చదువుతారు. ఇది వినేవాళ్ళకి, గురువు అయిన వాళ్ళకి, అయ్యే వాళ్ళకి అందరికీ కూడా, లేదా సాధారణమైన ప్రజలకు కూడా వాళ్ళ పిలుపు ఇలాగే ఉండాలి. నన్ను దేవుడు ఒక ప్రవక్తలాగా ఇలాగే ఎన్నుకోవాలి. ఈ యిర్మీయా దేవుని చేత బలహీనుడైనప్పటికీ బలవంతుడుగా చేసి దేవుడే శక్తినిచ్చి ఆ దర్శనాలు ఇచ్చి అద్భుతాలు ఇచ్చి నడిపించుకున్నాడు. ఇటువంటి పిలుపు నీకు నాకు అందరికి ఉండాలి అనిపిస్తుంది అనమాట. అది ఇప్పుడు మనం యిర్మీయా ప్రవక్త పిలుపులో ఉన్న అంశం.
మరి దేవుడు యిర్మీయాకు చేసిన రెండు అద్భుతాల గురించి మా అందరికీ వివరించి చెప్పగలరా?
దేవుడు రెండు దర్శనాలు ఇచ్చాడు. ఇంకా చాలా దర్శనాలు. ఇవి మొదటి రెండు దర్శనాలు. మొదటి దర్శనం యిర్మీయా ఇట్రా అని చెప్పి ఇక్కడ నువ్వేం చూస్తున్నావు అంటాడు. ఓ బాదం చెట్టు కర్రకి ఆ చెట్టు ఆకులు అదంతా కనపడుతున్నాయి అని చెప్తాడు. ఆ బాగానే చూసావు నువ్వు, మరి తర్వాత ఇంకో కొంచెం ఇట్రా, ఇక్కడ ఏం కనపడుతుంది నీకు అన్నాడు. అప్పుడు కొత్త కొత్త ఉడుకుతున్నటువంటి కుండ, ఆ కుండ ఉత్తరం వైపు తిరిగింది. దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపు. దక్షిణం అంటే యెరూషలేము, ఉత్తరం అంటే సమరియా రాజ్యము, ఆ రాజులు. ఆ దాని అర్థం ఏమిటంటే కొత్త కొత్త ఉడికేటటువంటి విధంగా ఇజ్రాయేలు ప్రజల పాపాలకి దేవుడు అలా ఉడికిపోతున్నాడు. ఉత్తర దిక్కు నుంచి రాజులు వచ్చి మిమ్మల్ని నాశనం చేస్తారు అనే ఈ విలాప వాక్యాలు. అయ్యో యెరూషలేము నాశనం కాబోతుంది, మీరు మారు మనసు పొందండి అని చెప్పారు. ఎక్కువగా ఈ ఐదుగురు రాజుల కాలంలోనే వినాశమైంది, ఎక్కువగా పతనావస్థకు చేరింది. ఎవరు? యోషియా, యోవాసు, యెహోవాసు, యెహోయాకీము, యెహోయాకీయా, సిద్కియా. ఈ ఐదుగురు టైంలోనే ఈ నాశనం అనేది భయంకరంగా పతనావస్థకి చేరిందనమాట.
గారు, యిర్మీయా ప్రవక్త చేసిన హెచ్చరికలేంటి?
ఆ హెచ్చరికలు అంటే ఇప్పుడు దేవుడు ఈ యెరూషలేముని నాశనం చేయబోతున్నాడు, మీరు మారు మనసు పొంది దేవుడు వైపు తిరిగితే నాశనం కారు. మరి మీరు గర్వంగా విర్రవీగుతున్నారేమో, మేము ఎన్నుకొనబడిన వాళ్ళం, మాకు దేవాలయం ఉంది, దేవాలయంలో దాక్కుంటా మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనుకుంటున్నారేమో. అదేం కాదు. మొట్టమొదట నిర్మించిన షీలో అనే దేవాలయమును నాశనమైంది. ఆ అంత దేవాలయం నాశనం అయితే ఇది కూడా అలాగే నాశనం అయింది. మీరు నెబుకద్నెజర్ రాజుకు లొంగిపోతే బతికి బయటపడతారు, మీరు లొంగకుండా ఎదురు తిరుగుతారు. ఎదురు తిరిగితే ఆ రాజు మిమ్మల్ని యెహోవాసుని అక్కడికి బందీగా తీసుకొని వెళ్తాడు, అతను అక్కడే చనిపోతాడు. మరి ఈ ఇజ్రాయేలు ప్రజలు ఇలా దేవుడు మమ్మల్ని ఏం చేయడు, మమ్మల్ని ఎన్నుకున్నాడు, మేము అబ్రహాం సంతతి, మోషే ద్వారా ఆజ్ఞలు పొందాము అనుకుంటున్నారేమో. మీరు నన్ను ఆరాధించడానికి ఇష్టపడటం కాబట్టి మీరందరూ కూడా బందీలుగా నెబుకద్నెజర్ రాజు బాబిలోను ప్రవాసానికి వెళ్ళిపోతారు. ఇది అంటే వాళ్ళు ఈయనను రాజులు, మరి యాజకులు, ప్రజలు అందరూ ఎదురు తిరుగుతారు, ఇతని మాట ఎవ్వరూ వినరు. ఈ విధంగా ఇది పతనావస్థకి చేరింది.
ఫాదర్ గారు, యిర్మీయా కష్టాలు దేనికి గుర్తు?
ఆ యిర్మీయా దేవుడు చేసేటటువంటి ఆ గొప్ప సూచనలు ఈయన కష్టాలు మొదటిది. ఆ దేవుడు నువ్వు ఒక నార వస్త్రం, ఎలాంటిది, ఎలాంటి నార వస్త్రం తీసుకొని వెళ్ళి యూఫ్రటీసు అనేటటువంటి నదిలో ఆ రాయి తొర్రలో పెట్టు, ఈ వస్త్రాన్ని ఆ రాయి తొర్రలో పెట్టు అన్నాడు. ఆ పెట్టిన తర్వాత కొంతసేపు ఉంచి యువతలకు రా అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ పోయి చూడు కొంతకాలానికి అన్నాడు. అప్పుడు పోయి చూస్తే ఏముంది అక్కడ? ఈ బట్ట నారబట్ట చీకిపోయి పాడైపోయింది. అంటే ఇజ్రాయేల్ ప్రజల్ని నేను చాలా జాగ్రత్తగా నాకు ఒక గుళ్ళో ఇట్లా వాళ్ళని దాచిపెట్టుకుంటే వీళ్ళు ఇట్లా పాడైపోతారు, దాచిపెట్టుకున్నా ఉపయోగం లేదు. ఈ నార వస్త్రం ఎట్లా ఉన్నదో, ఎట్లా పాడైందో అట్లా వీళ్ళు కూడా పడుబాటు చెందుతారు అనేది. ఇలా అనేక సంకేతాలు. ఇంకొకటి, కూజ పైకెత్తి పగలగొడతాడు. కూజ పగలగొట్టడం సంకేతం దేనికంటే, కూజ ముక్కలు పగిలి ముక్కలు ముక్కలుగా పగిలి చల్లా చెదరై వాటిని అతికించడానికి వీలు లేదు. కూజ ముక్కలు అలాగే మీరు వినాశం చెందితే తిరిగి రికవర్ కావడానికి అవకాశం లేదు. అలా తర్వాత నన్ను ఒక గోతిలోకి నెట్టారు, ఒక గొయ్యి దొవ్వి గోతిలోకి నెట్టారు. ఇలా నన్ను అందరూ కూడా కోపంతో నేను ఈ వచనాలు చెప్పానని, ఈ జెరూసలేము నాశనం అవుతుందని చెప్పానని అందరూ నా మీద కుట్రలు పన్నారు. ప్రభువా, నేను చెడిపోయాను, మీ యొక్క మాటల వలన నేను చెప్పామన్న సంగతులు చెప్పకుండా దాచిపెడదామనుకున్నాను, అయినా నువ్వు ఊరుకోవట్లేదు, నా చేత చెప్పిస్తున్నావు, వీళ్ళ చేత దెబ్బలు తింటున్నాను, కొడుతున్నారు, బంధిస్తున్నారు, తాళ్లతో గోతిలోకి నెడుతున్నారు, ఇన్ని కష్టాలు పడుతున్నాను, నేను చాలా పాడైపోయాను, చెడిపోయాను నీ వల్ల. ఇక నన్ను మరణించడం, ఇక తల్లి గర్భంలో పుట్టేటప్పుడే మరణిస్తే బాగుండేదేమో, ఇప్పటికైనా నేను చనిపోతే బాగుండేదేమోనని ఆ బాధలు పడలేక ఈ కష్టాలు అనేటటువంటిది క్రీస్తుకు అన్వయం కూడా ఉంటుంది. ఈ కష్టాలు క్రీస్తు ఎలా శ్రమలు అనుభవిస్తాడో ఈయన కూడా కష్టాలు అనేవి, శ్రమలు అనేవి ప్రతి క్రైస్తవునికి కూడా దేవుని అనుసరించే వాళ్ళకి అవి పవిత్రపరచడానికి, దేవుని యొక్క బిడ్డలుగా ఉండడానికి ఉపయోగపడతాయి.
గారు, మరి ఈ కథలోని నీతి ఏమిటో మాకు వివరించి చెప్పగలరా?
తప్పకుండా దేవుని నమ్మేటటువంటి వాళ్ళు, దేవుని అనుసరించే వాళ్ళు, దేవుని ఆరాధించే వాళ్ళు విజయం సాధిస్తారు. దేవుని హృదయంలో నిలుపుకోవాలి. బహిరంగమైన అలంకరణ ఆచారాలే కాదు, అంతరంగంలో దేవునికి హృదయ శుద్ధిని కలిగి దేవునికి నచ్చే రీతిలో జీవించాలి. మన సొంత బలంతో ఎప్పుడూ విజయం సాధించలేము. యుద్ధాల్లో కానీ, ఆ జెరూసలేం యొక్క పడుబాటు కానీ, ఏ విజయం సాధించాలన్నా దేవునికి విధేయించి నడుచుకుంటే, దేవుని నమ్మితే ఆయనే విజయం ఇస్తారు. అందువలన మన జీవితాల్లో కూడా మనము ఆధారపడకుండా దేవుని నమ్మి విశ్వసించి, ఇప్పుడు కరోనా కాలం కష్టం వచ్చింది, ఈ కష్టం వచ్చినప్పటికి కూడా దేవునే నమ్మాలి, గట్టిగా గట్టిగా దేవునే నమ్మాలి, విశ్వసించాలి. అప్పుడే మనకి ఆ విముక్తి, ఆ విజయము, ఆ రక్షణ అనేది లభిస్తుంది.
ఫాదర్ గారు, మనం చిన్న చేసుకుందాం.
పితా పుత్ర పవిత్రాత్మనామమున సర్వశక్తిగల సర్వేశ్వర, యిర్మీయా ప్రవక్త పిలుపు ద్వారా మేము అందరము పిలువబడ్డాము. మీ యొక్క రాజ్యములో పనిచేయడానికి మీరు చెప్పమన్న సంగతులు జ్ఞానస్నానంలో ప్రవక్త వలె చెప్పాలని మమ్మలను ఎన్నుకున్నావు. మేము భయపడకుండా మా సొంత ఆలోచనలను స్వార్థంతో కాకుండా నీ చిత్తం ఏంటో, నీ మార్గాలేంటో పవిత్రాత్మ ప్రేరణతో మమ్మలను ప్రతి ఒక్కరిని, గురువులను, పీఠాధిపతులను, ప్రజలను, మఠవాసులను అందరినీ ఒక ప్రవక్తలా ఎన్నుకొని యిర్మీయా ఎలా ప్రవచించాడో, దేవుడు చెప్పమన్న సంగతులు ఎలా చెప్పాడో అలాగే మేము కూడా మీరు చెప్పమన్న సంగతులల్లా చెప్పి ఈ వాక్యం ద్వారా ప్రతి మనిషి రక్షణ పొందాలని మీరు కోరుకున్న విధంగా జరగాలని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఫాదర్ గారు, ఈ ఈ కథని మాకు చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.
ఫాదర్ గారు, ఈ కథను మాకు తెలుగు కృతజ్ఞతలు.
Thank you.